అంటే అనుకున్న దానికంటే కొద్దిగా ఎక్కువ వెట్గా ఉంది. రైస్ మాత్రం టమాటో రైస్ లా ఉంది. I know your choices are great అని. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరొక వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనం నార్మల్ గా రెస్టారెంట్ కి వెళ్తుంటాం ఫ్రెండ్స్ తో గానీ ఫ్యామిలీస్ తో గానీ. బట్ ఈ వీడియోలో ఏంటంటే మన చూరో గాడిని ఒక రెస్టారెంట్ కి అయితే పట్టుకెళ్ళబోతున్నాను. ఇందాకే జెస్సీ ఫోన్ చేసి ఇలా రెస్టారెంట్ ఉంది, అక్కడ పెట్స్ ని కూడా అలౌ చేస్తారు, పెట్స్ ని కూడా పట్టుకెళ్ళొచ్చు అన్నది. ఎలాగో మన చూరో ఎక్కువ ఇంట్లోనే ఉంటాడు కాబట్టి చాలా తక్కువ బయట తిప్పుతూ ఉంటాం. ఈ రోజు ఏంటంటే మన చూరో గాడిని ఒక రెస్టారెంట్ కి పట్టుకెళ్దాం, వాడు కూడా కొద్దిగా రిఫ్రెష్మెంట్ ఫీల్ అవుతాడు అండ్ ఎంజాయ్ చేస్తాడు. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది వీడియోలో మీకు చెప్తాను. ఫస్ట్ అయితే వెళ్ళి జెస్సీని అండ్ చూరోని పిక్ చేసేసుకోవాలి. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఇప్పుడే జెస్సీ దగ్గరికి వచ్చేసాను. Welcome welcome welcome. ఏ చూరో, ఏట్రా బ్యాగ్ లోకి తోస్తారా నిన్ను? వీడికి ఎంత పెద్ద బ్యాగ్. చూరు ఏంట్రా అంత మంచి స్మెల్ వచ్చేస్తున్నావు, స్నానం చేసాడేంటి కొంప తీసి?
ఈ రోజే చేశాడు స్నానం.
ఈ రోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు, అందరికి హాయ్ చెప్పు. హాయ్ గాయ్స్, ఈ రోజు మౌలి నాకు రెస్టారెంట్ కి పట్టుకెళ్తున్నాడు. ఏ రెస్టారెంట్ కి వెళ్తున్నాం జెస్సీ?
కాఫీ పావ్, ఇట్లని పాస్ అంటారు.
కాఫీయా? కాఫీయా? ఆహా, నేను ఇంకా వడాపావ్ అనుకున్నానులే.
చికెన్ తీసుకొని వెళ్ళి వాటికి ఫుడ్ కొనొచ్చు, మనం కూడా తినొచ్చు. కెఫే టైప్.
ఓకే, మన ఇప్పుడు చూరో గాడిని పట్టుకొని అక్కడికి వెళ్ళిపోదాం.
మీరిద్దరు ఏంటి ఫ్రెండ్స్ ఎప్పుడైపోయారు?
అసలు ఫ్రెండే నేను, your just ఆయా.
ఆహా.
ఫైనల్ గా మనం రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాం. అమ్మమ్మ ఏ కుక్క పరిగెట్టింది, కుక్క. ఏ ఆ పెద్ద కుక్క చూడు ఎంత బాగుంది అది. చాలా మంది పెట్స్ తీసుకొస్తున్నారు ఇక్కడ చూడండి. Very nice. వచ్చామమ్మా రెస్టారెంట్ దగ్గరికి లేవాలమ్మా. ఆ బాబు పడుకుంది చాలు. రెస్టారెంట్ దగ్గరికి వచ్చాం, ఎంత మత్తు నిద్ర ఏంట్రా నీకు బేబీ? బేబమ్మ తమ్ముడు, ఏ బాబ్జీ, రే బ్లేడ్ బాబ్జీ, గురకెట్టుకుని మరి పడుకుని పోతున్నాడే. చల్లగా ఉంది, ఏసీ తగులుతుంది అడిగి. దా అమ్మా
బయటకు వెళ్దాం పద.
బాబు లేవు లేకరా ప్లీజ్ రా, వెళ్దాం రా. ఆగంటున్నాడు చూడు. వెళ్దామా గైస్? ఇప్పుడే రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ రెస్టారెంట్ వచ్చేసరికి మనకి కరెక్ట్ గా సాగర్ నగర్ దగ్గర అయితే ఉంటది. మీరు సాగర్ నగర్ దగ్గర ఇలాగా వెళ్తున్నప్పుడు మీకు లెఫ్ట్ సైడ్ లోని పాఫీ అని కనిపిస్తుంది రెస్టారెంట్. ఈ లోపల ఏంటి ఇది పెట్ జోన్, పెట్ స్పా కూడా ఉందా? అంటే మీరు తినేటప్పుడు పెట్స్ కి ఏమైనా మీరు వాషింగ్ గట్టా చేయించాలనుకుంటే పెట్ స్పా కూడా ఉంది ఇక్కడ. సో దాంతో పాటు మనకి రెస్టారెంట్ లో కూడా పెట్స్ అలౌ చేస్తారు. సో లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం. వైబ్ చాలా బాగుంది ఇక్కడ, మంచిగా చెట్లు గట్టా ఉండి చాలా బాగుంది. కాఫీ ఏ పెట్ ఫ్రెండ్లీ కెఫే అంట. సో ఇవి వచ్చేసరికి అవుట్డోర్ సీటింగ్ బా అండ్ వెదర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ పెట్స్ కూడా ఉన్నాయి, డాగ్స్ చాలా. ఓహో ఇదేంటి ఇలా ఉంది బ్రో, అది కరుతుందా లేదా? ఓకే, ఇక్కడ డాగ్స్ ఎలా ఉంటాయి, మీరు కావాలంటే గ్రూమింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఆడిస్తూ ఉంటారు అలాగా. ఏ మంచి టెడ్డీ బేర్ లా ఉన్నది ఇది. హాయ్, ఈ బొంతలా ఉంది. హాయ్. ఇక్కడ పెట్స్ కోసం, ఇక్కడ నార్మల్ మనం రిసార్ట్కి వెళ్తే మనుషుల కోసం పూలు ఉంటాయి, ఇక్కడ పెట్స్ కోసం పూలు ఉంది. మొత్తం ఇక్కడ ఇలాగా మీరు తిన్నంత సేపు, లేకపోతే మీరు ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఆడిస్తే ఇలాగా పూల్లో కూడా ఆడిస్తూ ఉంటారు. సో మీకున్న క్యాట్స్ కానీ డాగ్స్ కానీ తెస్తే ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేస్తారు.
నేను దూసేద్దామా పూల్లోకి?
రే ఇటు చూడు, పూల్లోకి వెళ్తావేంట్రా? పూల్లోకి వెళ్తావా? కానీ ఆ కుక్క మాత్రం భలే ఉందిరా, టెడ్డీ బేర్లా ఉంది.
అండ్ ఇక్కడికి వెళ్తే లోపల గ్రూమింగ్ ప్రొడక్ట్స్ ఇవన్నీ అమ్ముతారు. రకరకాల బ్యాగ్స్, ఆ పెట్స్ కి కావాల్సిన ఏవైతే షాంపూస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అమ్ముతారు. ఇక్కడికి వచ్చి పెట్స్ కి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. హాయ్ హాయ్, ఇది చూడండి బొంతలా భలే ఉంది, చాలా ఫ్లఫీ ఫ్లఫీగా. సో మనం అయితే ఇప్పుడు పైకి వెళ్ళిపోతాం. కింద కేఫ్, ఇండోర్ సీటింగ్. ఇక్కడ లోపల నార్మల్ గా కూర్చొని తినాలనుకున్న వాళ్ళు తినొచ్చు. పెట్స్ ఉన్న వాళ్ళకి పైన. ఇప్పుడే మన చూరోతోని వచ్చేసాం ఇక్కడికి. కింద కుక్కలను చూసి తెగ భయపడిపోయింది ఇది. మెనూ విషయంలోకి వస్తే ఇక్కడ పా మెనూ అని ఒకటి ఉంది. అంటే ఇక్కడ క్యాట్స్ కి గానీ లేకపోతే డాగ్స్ కి గానీ ఇవన్నీ ఆర్డర్ చేయొచ్చు. సో వీళ్ళకి కూడా ఇలాగా లిక్స్, ఈట్, రైస్ బౌల్స్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసరికి ఏమైనా మాక్టైల్స్ కూడా ఆర్డర్ చేయొచ్చు. నీకేం కావాలి చూరో? నీకు కూడా ఏదో ఒకటి ఆర్డర్ చేస్తాను. దా, నీకు కూడా ఆర్డర్ చేయనా?
చికెన్.
స్కానర్ ఇచ్చారు, ఆ స్కాన్ చేసి ఆర్డర్ చేస్తే మనకి మెనూ ఓపెన్ అవుద్ది. రకరకాల కాంటినెంటల్ ఐటమ్స్, పిజ్జాస్, ఇవేవో ఐటమ్స్ ఉన్నాయి. ఇందులోని రైస్ బౌల్స్ ఉన్నాయి కదా, చికెన్ రైస్ బౌల్స్ స్మాల్ అయితే ఆర్డర్ చేసాం. ఫస్ట్ టైం ఇలా బయట పెట్టడం కాబట్టి తింటున్నాడో లేదో చూద్దాం. కుక్కర్ పలావ్ ట్రై చేద్దాం అని చెప్పి కుక్కర్ పలావ్ చెప్పాం. మన ఫస్ట్ ఐటమ్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసరికి కొరియన్ స్టిక్కీ వింగ్స్ అయితే చెప్పాము. ఒక six pieces, six to seven pieces వేసారు. మంచి కొరియన్ సాస్ లో టాస్ చేసి ఇచ్చినట్టున్నారు. ఒకసారి టేస్ట్ చేద్దాం. ఇది రాగానే మా నోడు అల్ల కల్లోలం అయిపోతున్నాడు ఆ స్మెల్కి. చాలు. పైన సెసమి సీడ్స్ వేసారు. మంచిగా ఫ్రై చేసిన వింగ్స్ ని ఇలా కొరియన్ సాస్ లో టాస్ చేసి ఇచ్చారు. చికెన్ కూడా పర్లేదు, చాలా సాఫ్ట్ గా ఉంది. బోన్ నుంచి చాలా బాగా వచ్చేస్తుంది బయటికి. చూడడానికి అయితే చాలా టెంప్టింగ్ గా ఉంది, ఎర్ర ఎర్రగా.
ఇంట్లో చికెన్ పకోడీలా
ఇంట్లో చికెన్ పకోడీ ఇలా ఉందా? కొంచెం స్వీట్నెస్ అదంతా వస్తుంది. చికెన్ అయితే మంచి సాఫ్ట్ గా ఉంది, సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఉంది. ఆ పైన సాసే కొద్దిగా తేడా కొడుతుంది ఏంటి మరి, తోపుతురు అనలేము కానీ.
అవును
ఏం కావాలన్నా నీకు? నీ ఫుడ్ వస్తుంది ఆగరా, ఈ ఫుడ్ పెట్టకూడదు నేను నీకు. దీనికన్నా నాకు స్ట్రీట్ స్టైల్లోని ఆ కొరియన్ వింగ్స్, కొరియన్ టెండర్స్ ఏవైతే ఉన్నాయో అవే బాగా నచ్చాయి.
అవును,
ఇది వచ్చేసరికి ఒక క్లాసిక్ చికెన్ శాండ్విచ్ చెప్పాము. ఒక ఫోర్ పీసెస్ ఇచ్చారు. అంటే ఒక శాండ్విచ్ నాలుగు ముక్కలు చేసి ఇచ్చారు. దాంతోపాటు ఫ్రెంచ్ ఫ్రైస్, ఒక మయోనీస్ ఇచ్చారు. అండ్ దాంతోపాటు వెజ్జెస్ ఇచ్చారు. మా సైజ్ మాత్రం భలే ఉంది శాండ్విచ్ది. అండ్ దాంతోపాటు లోపల చూడండి కొద్దిగా క్రీమీగా ఉన్న చికెన్, ఆ స్టఫింగ్, లెట్యూస్ అన్ని పెట్టించారు.
బాగుంటుంది ఇక్కడ.
నిజంగా బాగుంది,
పిల్లోడెవరా నువ్వు?
ఏ నిజంగా బాగుంది. ఆ లోపల స్టఫింగ్ కానీ ఆ మిల్కీ ఫ్లేవర్, ఆ మిల్కీ టేస్ట్ వస్తుంది. లైక్ క్రీమ్ క్రీమీగా ఆ టేస్ట్ వస్తుంది.
క్రీమీగా.
Wow, very nice, good choice రా. I know your choices are great అని. అండ్ ఇక్కడ మనకు ఒక సాస్ ఇచ్చారు. ఈ సాస్లో కానీ ఇందాక వింగ్స్ అంత నచ్చలేదు కానీ ఈ చికెన్ శాండ్విచ్ చాలా బాగుంది. ఇంకో ఇది ఒకటి అల్ల కల్లోలం అయిపోతుంది ఇందాక నుంచి. నీ ఫుడ్ ఏమో వాళ్ళు తేటలేదు, ఏం చేయమంటావు? నీకు పట్టుకొని వచ్చారు సెటప్, వీడికి మళ్ళీ కొత్త సెటప్. హైట్ చూడక నిచ్చే రక్దో ఏ భయపడిపోయాడు. దా చూరో, నీకు ఫుడ్ వచ్చేసిందా. వీడికి ఇలా సెటప్ ఇక్కడ ఉంటది కదా డాగ్ అండ్ క్యాట్స్ కోసం, అందులోని చేసేస్తారు.
ఇవి
అండ్ వాటికి అయితే రైస్ బౌల్స్ ఎలా ఉంటాయి, చికెన్ రైస్ బౌల్. ఒరే తినరా, ఏ తింటున్నాడు.
తిను తిను,
సో మనోడికి ఈ చికెన్ రైస్ బౌల్ చెప్పాం స్మాల్, అదే అంత క్వాంటిటీ వచ్చింది.
నచ్చిందా?
మనం చెప్పిన కుక్కర్ పలావ్ కూడా వచ్చేసింది నలభై నిమిషాల తర్వాత. క్వాంటిటీ బాగానే ఇచ్చారే. ఓ బాగా నీరు నీరుగా ఉంది కొద్దిగా. అండ్ దాంతోపాటు లోపల చికెన్ పీసెస్. ఈ పలావ్ టేస్ట్ చేద్దాం. మంచి వేడివేడిగా ఉంది. అంటే అనుకున్న దానికంటే కొద్దిగా ఎక్కువ వెట్గా ఉంది. కాదు, నార్మల్గా ఇక్కడ పెట్స్కి ఇస్తారు కదా, ఏ టేస్ట్ లేకుండా అది ఇచ్చింది. అంటే టేస్ట్ ఏం తెలియబడట్లేదు, అంత అంత ఫ్లేవర్ అంత టేస్ట్ ఏం తెలియబడట్లే. కానీ ఇది నార్మల్ ఏదో టమాటా రైస్ తిన్నట్టు ఉంది అంతే. టమాటాలు కూడా ఎక్కువే ఉన్నాయి ఇందులో. పెరుగు మీద కారం వేసారా? జెస్సీ మొహం చూస్తే మీకు నార్త్ ఇండియన్ లా అనిపిస్తుందా సౌత్ ఇండియన్ లా అనిపిస్తుందా చెప్పండి గైస్. హాల్ అవన్ అనొద్దే. పీసులు చాలా ఫ్లేవర్ఫుల్గా సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఉన్నాయి పీసులు మాత్రం. రైస్ మాత్రం టమాటా రైస్ లా ఉంది. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే ఈ కేఫ్కి వచ్చిన తర్వాత మనం పిజ్జాలు, బర్గర్లు, శాండ్విచ్లు, కాఫీలు, మాక్టైల్స్ అయ్యే తీసుకుని అవి ట్రై చేయకుండా పెద్ద పోడుగడ్ల కుక్కర్ పలావ్ అని చెప్పాను. ట్రై చేస్తాను కదా తెలిసేది ఇక్కడ ఏం ట్రై చేయాలి ఏం ట్రై చేయకూడదు అని చెప్పి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు. ఇప్పుడు ఈడు ఉన్నాడు, వీడికి ఇంత రైస్ బౌల్ పెట్టాం, ఈ రైస్ బౌల్ చక్కగా తినలేదు. నెక్స్ట్ టైం ఏం చేస్తాం, ఈ రైస్ బౌల్ అన్ని స్కిప్ చేసేసి ఏ లిక్స్ ఏ బేవరేజ్ ఆర్డర్ పెడతాం వీడికి. పిల్లి కాకుండా ఏదైనా పప్పి ఉందనుకో, డాగ్ ఊర్చి ఊర్చి తినేసేది. అంటే డాగ్స్ క్యాట్స్ కి చాలా చాలా డిఫరెన్స్ ఉంటది. డాగ్ పిలిస్తే వస్తుంది, పిల్లి నువ్వు ఎవడరా నాకు పిలుస్తున్నావు అంటది. డాగ్ దగ్గర ఓనర్ లాగా బిహేవ్ చేయొచ్చు కానీ క్యాట్ దగ్గర మనం ఓనర్ లాగా కాదు స్లేవ్ లాగా బిహేవ్ చేయాలి.
క్యాట్ ఓనర్ల
ఇది క్యాట్స్ కెఫే, అది ఆడుకోవడానికా? ఇక్కడ ఇక్కడ నార్మల్ గా క్యాట్స్ వచ్చినప్పుడు ఆడుకోవడానికి మంచిగా ఇక్కడ సెటప్ కూడా ఉంది. మంచి టైం పాస్ అయిపోద్ది పెట్స్ కి ఇక్కడ. వెళ్ళిపోదామా చూరు ఇంటికి?
వెళ్దామా?
వెళ్ళిపోదాం మేము. ఇక్కడైతే క్యాట్స్ కి కావాల్సిన ఫుడ్, డాగ్ కావాల్సిన ఫుడ్స్ ఉన్నాయి. ఇవన్నీ హార్నెసెస్ అన్నమాట. నార్మల్ గా మెడలో వేయడానికి ఉంటాయి కదా, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవి వీటిని ఏమంటారా? తాడులే.
అంటే బెల్
ఒరే దీన్ని ఏమంటారా? హార్నెస్ ఏదో అంటారు, బెల్ట్లు ఇవన్నీ ఉన్నాయి.
ఈ
ఇది ఒకటి తీసుకోవాలి చూరోగడి. సో గైస్ ఇప్పుడే తినేసి బయటకు వచ్చేసాం. వచ్చే దారిలోనే అలాగా క్యాట్ రూమ్ కి వెళ్ళాం కదా, వెళ్ళి మన చూరోగాడికి జుత్తు రాకుండా ఏమంటారు కోంబింగ్, కోంబింగ్ చేయడానికి ఈ కోంబ్ ఒకటి తీసుకున్నాం. కొరియన్ స్టిక్కీ వింగ్స్ వచ్చేసరికి three eighty nine rupees. Classic chicken cheese sandwich వచ్చేసరికి two eighty nine rupees. Pot chicken rice bowl ఉంది కదా, అది స్మాల్ వచ్చేసరికి two forty nine rupees. Chicken rice cooker pulao four twenty nine rupees. Water bottle fifty rupees. ఇక్కడ క్యాట్ ఫుడ్, డాగ్ ఫుడ్ కూడా మనకి two hundred, three hundred, three fifty ఆ ప్రైస్ రేంజే ఉంది. నార్మల్ ఫుడ్ కూడా అలాగే ఉంది. టోటల్ గా బిల్ వచ్చేసరికి ఫోర్టీన్ సెవెంటీ సిక్స్ రూపీస్ అయింది. క్యాట్స్ అండ్ డాగ్స్ మంచిగా ఆడుకుంటూ ఒక మంచి కేఫ్ లోకి వెళ్ళాలంటే మాత్రం కాఫీ is a place. ఇంకా వేరే ఏమీ లేవు కదా. సో మీలోని ఎవరైనా ఇక్కడ ఆల్రెడీ విజిట్ చేసి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ చేయండి. మామూలుగా అంటే కిందన సీటింగ్ ఉంది కదా, నార్మల్ గా కూడా రావచ్చు. బోత్ హ్యూమన్స్ అండ్ పెట్స్ కి ఈ కేఫ్ కాఫీ. అండ్ ఈడు వచ్చేసరికి కాఫీ. ఏం చేస్తున్నావురా కాఫీగా? నీకు ఫ్యాన్స్ అయిపోయారంట లోపల, చూరో చూరో అంటున్నారు అందరూ. ఏంటి సంగతి? మెయిన్ లోపల ఫ్లఫీ ఫ్లఫీగా ఉన్న డాగ్ భలే నచ్చిందిరా.
చాలా బాగుంది, ఫ్లఫీ ఇలా ముడితే బొంతలాగా ఉంది. అదే సంగతి. ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.
Bye guys.
Bye guys.